హైదరాబాద్ సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలోని భారీగా హవాలా డబ్బు పట్టుబడింది. వాహన తనిఖీలలో ఒక కోటి ఇరవై ఒక్క లక్షలు పట్టుబడింది. సుల్తాన్ బజార్ C S Srinivas Chari, A C P Shankar, additional D C P నర్సయ్యతో కలిసి ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి మాట్లాడారు. ఆయన వెల్లడించిన వివరాల ప్రకారం సుల్తాన్ బజార్ పోలీసులు బొగ్గులకుంటలోని వాహనాల తనిఖీలు చేపట్టగా ఆ సమయంలో అటుగా టీ టీసీఎస్ జూపిటర్ బైక్ పై వస్తున్నటువంటి ఇద్దరిని పోలీసులు ఆపేందుకు యత్నించారు. వారు పోలీసులను తప్పించుకుని పోవడంతో కోటి హనుమాన్ టెక్కీ వద్ద పోలీసులు వారిని పట్టుకున్నారు. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన లక్ష్మణ్ అలాగే వసంతులు అనుమానాస్పదంగా ఓ బ్యాగును తరలిస్తూ ఉండటంగా గమనించారు. అయితే ఆ బ్యాగును తనిఖీ చేయగా అందులో కోటి రూపాయల నగదు పట్టుబడింది. వారిని విచారించగా తమకు ఈ డబ్బుతో ఎలాంటి సంబంధం లేదని తన ప్రతినిధి ఆదేశాల మేరకు డబ్బులను సేకరిస్తున్నట్లుగా పేర్కొన్నారు. అయితే వారిచ్చినటువంటి సమాచారంతో హనుమాన్ వ్యాయామశాల వద్ద ఉన్న ఓ అపార్ట్మెంట్ లో తనిఖీ చేయగా అక్కడ ఇరవై ఒక్క లక్షలు పట్టుబడ్డాయి. అక్కడ ఉన్నటువంటి తరుణ్ ను విచారించగా ముంబైలో ఉండేటటువంటి బాబ్లు అనే హవాలా వ్యాపారి ఆదేశాల అనుసారంగా తాము పనిచేస్తున్నామని తరుణ్ తెలిపాడు. నగరంలో ఉండేటటువంటి వ్యాపారుల నుండి ఈ లావాదేవీలు సాగిస్తున్నట్లుగా డీసీపీ బాలస్వామి వెల్లడించారు. హవాలా డబ్బు తరలిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఒక కోటి ఇరవై ఒక్క లక్షల నగదు సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగించినట్లుగా తెలిపారు. ప్రధాన నిందితుడు బబ్లూను త్వరలోనే అరెస్ట్ చేస్తామని కూడా డీసీపీ వివరించారు.
హైదరాబాద్ టు ఢిల్లీ ఇట్లా మూడు ప్లేస్లలో కూడా వీడు హవాలా మనీ నడిపిస్తూ ఉన్నాడు. వీడిని కూడా పట్టుకొస్తాం.
ఇది ఎవరికి సంబంధించిన సొమ్ము సార్? అసలు మామూలుగా ఎవరికైనా ఇవ్వడానికి తెచ్చిరా లేక తీసుకొచ్చి?
వీళ్ళు చేసే హవాలాలో మాకు తెలి ఎంక్వైరీలో తెలిసింది ఏంటి అంటే, వీళ్ళు అంటే కొంతమంది వీళ్ళ దగ్గర డిపాజిట్ చేస్తూ ఉన్నారు, కొంతమంది తీసుకుంటున్నారు అనమాట. అంటే ఇప్పుడు నీకు కావాల్సిన అమౌంట్ హవాలా రూపంలో నువ్వు అంటే ట్యాక్స్ ఎగ్గొట్టిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని బ్లాక్ మనీగా అంటే బ్లాక్ మనీగా వీళ్ళ దగ్గర డిపాజిట్ చేయడము, వీడు కమిషన్ తీసుకొని ఇంకొకరికి ఇవ్వడం అనమాట.
ఇప్పుడు ఈ సొమ్ముకు సంబంధించిన వాళ్ళ వివరాలు తెలిసినాయి సార్ మరి?
ఈ సొమ్ముకు సంబంధించిన వివరాలు వీళ్ళు చాలామంది అంటే ఇక్కడ డిపాజిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో ఫోన్ వెరిఫై చేసినాము, దాదాపు ఒక ఐదారు పేర్లు వచ్చినాయి. అవి కూడా వెరిఫై చేస్తాం, వాళ్ళు ఏం బిజినెస్ చేస్తున్నారు, అవి whether it is legal or illegal అనేది అవి కూడా వెరిఫై చేస్తున్నాము. బట్ ఈ రాకెట్ అంతా నడిపించేది వీడు బబ్లు అనేటోడు అనమాట. వీని పూర్తి పేరు కూడా మనకు తెలియదు, వాడి ఫోను అడ్రస్ అవన్నీ ఉన్నాయి. సో వాడిని తీసుకొస్తే మనకు వివరాలు వెల్లడిస్తాం.
వెహికల్స్ ఏమన్నా సార్?
వెహికల్స్ రెండు టూ వీలర్స్, ఒకటే ఒకటి two wheeler Jupiter vehicle, T V S Jupiter vehicle అది సీజ్ చేయడం జరిగింది. రిమైనింగ్ రెండు కౌంటింగ్ మిషన్స్, తర్వాత వీళ్ళ సెల్ ఫోన్స్.
ఇది.
ఇన్స్పెక్టర్ రమ్మనమా?
इधर देखो मेरे।
శేఖర్ రా బాబు సీను. ఆయన మెయిన్ కార్యకర్త. నేను ఇన్స్పెక్టర్ సాబ్ జర తీసినావు. ये मिशनरी भी है देखो.
ఈ మిషన్ తప్పకుండా
काउंटिंग मिशनरी.
ఈ మిషన్స్
ఈ కౌంటింగ్ మిషన్ కూడా సార్.
Counting.
Good evening everybody. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు మన ఎస్హెచ్ఓ సుల్తాన్ బజార్ మిస్టర్ శ్రీనివాసాచారికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ మన సుల్తాన్ బజార్ లిమిట్స్లో ఈ హనుమాన్ టెక్డీ దగ్గర ఒక రెండు వెహికల్స్ అనుమానాస్పదంగా ఆ, వెళ్తున్నాయి, అందులో క్యాష్ క్యారీ చేస్తుంది అనేది information. So based on that one అతను తన క్రైమ్ టీమ్ తోటి వెళ్ళి ఒక ఒక వెహికల్ పట్టుకొని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక బ్యాగ్ ఉన్నది. ఆ బ్యాగ్లో వెరిఫై చేస్తే unaccounted money one crore one crore కనబడ్డది. తర్వాత వాళ్ళు ఎక్కడ సప్లై చేస్తున్నారు అని ఆ, వెతికితే దగ్గరలోనే బొగ్గులకుంటలోనే ఈ లక్ష్మీనారాయణ మాచగిరి ఆ, ఆ, వీళ్ళతో పాటు వెళ్ళినప్పుడు ఈ హనుమాన్ టికెట్కి దగ్గరలోనే ఒక ఇంట్లో ఒక రూమ్లో వీళ్ళు ముగ్గురు, తరుణ్, తర్వాత రిమైనింగ్ ఇద్దరు ఏం పేరు?
శివ తరుణ్ ఉన్నారు సార్.
Yashwant Yashwant Yashwant
first
Tarun,
Yashwant.
First
Yashwant and
Laxman, Vasant బండి తెచ్చుకుంటారు లక్ష్మణ్.
లక్ష్మణ్, ఈ ముగ్గురు కూడా అక్కడ ఒక చిన్న రూమ్ తీసుకొని అందులో ఈ హవాలాకు సంబంధించినటువంటి మనీ తీసుకోవడము, తర్వాత వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన ప్రకారము ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళ మెయిన్ లీడర్ ఎవడైతే ఉన్నాడో వీడు బబ్లు, వీడు రెసిడెంట్ ఆఫ్ ముంబై. వాడి అడ్రస్ కూడా ఇప్పుడు చూస్తే మనకు ముంబై వస్తుంది. వాడి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో దీంట్లో ఇంట్లో కూడా వెరిఫై చేసినప్పుడు మరొక ఇరవై లక్షలు ఇరవై ఒక లక్షలు ఆ, దొరకడం జరిగింది. టోటల్ ఈ హవాలాలో.